భావోల్భావ థింకింగ్ ఉండి తీరాలి. అంటే ఏంటి? భావం గురించి థింక్ చేస్తున్నామో ఆ భావంలో నుండి మళ్ళీ అదే సంఖ్యలోని భావం వరకు, 10వ దాని గురించైతే 10 నుండి 10, 10 నుండి 10 వరకు కాదు, 10లో నుండి 10వ స్థానం, 2గా ఉంటే 2లో నుండి మళ్ళీ 2వ స్థానం, ఆ విధంగా థింక్ చేయాలి. కానీ మాంగళ్య స్థానం గురించి థింక్ చేసేటప్పుడు మాత్రం భావోల్భావ థింకింగ్ అని చెబితే 7వ స్థానం మాంగళ్య స్థానం. ఆ 7వ స్థానం నుండి 8వ స్థానం మాత్రమే థింక్ చేయాలి. అప్పుడిది 7వ స్థానం. 7వ స్థానం నుండి 8వ స్థానం, 7 నుండి 8వ స్థానం గురించి థింక్ చేయాలి. అప్పుడిది 7వ స్థానం. అక్కడి నుండి 8, 1 2 3 4 5 6 7 8 అంటే 7వ స్థానం యొక్క 8వ స్థానం అని చెప్పినప్పుడు అది లగ్నం యొక్క 2వ స్థానం. లగ్నం యొక్క 2వ స్థానం. ఇందులో ఒక విషయం ఉంది.